Complaint ఇచ్చిన వారిపైనే పోలీసులు దాడి చేసిన సంఘటన శ్రీకాకుళం జిల్లాలో జరిగింది. వజ్రపుకొత్తూరు మండలం ధర్మవరంలో కొందరు దుండగులు ఓ ఇంటిని జేసీబీతో ధ్వంసం చేశారు. దీంతో ఆగ్రహంతో బాధితులు జేసీబీని స్వాధీనం చేసుకున్నారు. వెంటనే పోలీసులకు కూడా Complaint చేశారు. కానీ వజ్రపుకొత్తూరు ఎస్ఐ నిహార్ బాధితులపైనే దాడికి దిగారని ఆరోపణలు వస్తున్నాయి. ఆక్రమించాలని చూస్తున్న దుండగులతో కుమ్మక్కయ్యారని ఎస్ఐపై బాధితులు ఆరోపణలు చేస్తున్నారు. జేసీబీని తీసుకెళ్లాలని చూస్తే అడ్డుకున్నారని పోలీసులు అంటున్నారు. పోలీసులు లాగాలని చూడడంతో ఓ మహిళకు తీవ్ర గాయాలయ్యాయి.
అవునా, దాని కిందకి వెళ్ళి వీడియో తీస్తే దాని కిందకి వెళ్ళి వెళ్ళిపోతాను కంటే ఆపారు. దాని కిందకి వెళ్ళి ఆపేస్తాను.
ఆగండి, ముకుంది ఉంది, రికార్డు విందురు.
సార్ రమణయ్య బట్టలు తీస్తారనియా.
మా అసలు చేతులతో మీదకైతే తోసేస్తారు, కారు తోసేస్తారు, లాగి తోసేస్తారు.
ఇప్పుడేమో ఎస్ఐ గారు వచ్చేసి దౌర్జన్యం చేస్తారు సార్ మహిళల మీద.